అందరికీ నమస్కారం. నిన్న మన ఛానల్లో శ్రీమద్ భాగవతం గురించి ఒక వీడియో చేశాను. ఇప్పుడు దానికి ప్రీక్వెల్గా ఈ వీడియో ఉండబోతోంది. మేమింత కష్టపడి మీకోసం వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం మనందరిలో మార్పు రావాలని, ఆ మార్పు మన దేశం గర్వించేలా ఉండాలని. రోజురోజుకి ప్రతి మనిషిలో విలువలు, నైతికత ఎలా దిగజారిపోతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. వాటిని మార్చి మనుషులను మంచిదారిలో పెట్టడమే మా ఈ ప్రయత్నం. అందుకే ఈరోజు కూడా శ్రీమద్ భాగవతంలో చెప్పిన మరికొన్ని ముఖ్యమైన పాఠాలని తెలుసుకుందాం. ఆ గ్రంథం నుంచి జ్ఞానాన్ని పొంది మంచి జీవితాన్ని గడుపుదాం. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకెప్పుడైనా అనిపించిందా మనకి మనిషి జన్మ ఎందుకు లభించిందో? మనం ఒక కుక్కగా కానీ చీమగా కానీ పుట్టకుండా కేవలం మనిషిగానే పుట్టాము అంటే దానికి వెనక ఒక సందేశం ఖచ్చితంగా ఉంటుంది. చాలా తక్కువ మంది మాత్రమే ఆ విషయాన్ని అర్థం చేసుకుంటారు. మిగిలిన వారందరూ మనిషి జన్మ అంటే కేవలం నాలుగు పూటలా తినడం, పగలు రాత్రి తేడా లేకుండా బద్ధకంతో విలువైన సమయాన్ని నిద్రకి కేటాయించడం, లేదంటే ఇరవై నాలుగు గంటలు పని పని అని జీవితంలో ఆనందం, సంతోషం లేకుండా ఒక మిషన్లాగా పనిచేసి డబ్బుని సంపాదించుకోవడం అనుకుంటారు. ఇలానే బ్రతకాలి అనుకుంటే మనం మనిషి జన్మనే ఎత్తాల్సిన పని లేదు. వేరే జంతువుగానో లేక పక్షిగానో పుట్టినా శుభ్రంగా తిని పడుకోవచ్చు. కానీ మనిషి జన్మ మాత్రం కేవలం అందుకోసం కాదు. ఒక మనిషి జన్మకి ఉన్న ప్రాముఖ్యత అతనికి ఉన్న జ్ఞానం, ఉత్సుకతతో ముడిపడి ఉంటుంది. మీకు ఇంకా అర్థమవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక సింహాన్ని తీసుకుంటే దానికి వేటాడటం, పడుకోవడం తప్ప అంతకు మించి గొప్పగా బ్రతకాలని ఆలోచన ఉండదు. ఒక పక్షిని తీసుకుంటే చిన్న చిన్న పురుగుల్ని, ఆకులను తిని కడుపు నింపుకుంటే చాలు అని అక్కడి వరకే దాని ఆలోచన ఉంటుంది. కానీ మనిషి జన్మ అన్ని జీవుల కంటే గొప్పది, తెలివైనది మరియు ఎంతో జ్ఞానాన్ని పొందడానికి అవకాశం కల్పిస్తుంది. ఒక మనిషి తలుచుకుంటే కొండని కూడా పిండి చేయగలడు. ఎక్కడో దూరంలో ఉన్న చంద్రుడు, మార్స్ లాంటి గ్రహాలకు వెళ్ళగలడు. అన్నిటికంటే ముఖ్యమైనది నలుగురికి ప్రేమ పంచగలడు. తన వాళ్ళ సంతోషమే నా సంతోషమని జీవించగలడు. అందుకే మనిషి జన్మ పొందడం చాలా అదృష్టం. అసలు మీరెప్పుడైనా అద్దంలో చూసుకుని అసలు నేనెవరు, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను, నా ఈ జీవితానికి అర్థమేమిటి, నేను మనిషిగా ఏ కార్యం చేయడానికి పుట్టానో, చనిపోయిన తర్వాత మన ప్రయాణం ఎటు అని మిమ్మల్ని మీరెప్పుడైనా క్వశ్చన్ చేసుకున్నారా? కనీసం ఇలాంటి ఒక ఆలోచనైనా మీలో కలిగిందా? దీనికి జవాబు మీలో ఏ ఒక్కరి దగ్గర లేకపోవచ్చు. కానీ శ్రీమద్భాగవతంలో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది.
మానవ జీవిత ఉద్దేశం పరమసత్యాన్ని గుర్తించడం. ఈ పరమసత్యాన్ని గురించి మీకు అర్థమయ్యేలా చాలా క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనమున్న కాలంలో ప్రతి ఒక్కరూ కోరుకునేది అంతస్తు, ఐశ్వర్యం. వాటిని సాధించడానికి మనిషి తన కష్టమంతా ధారపోస్తాడు. ఎలా అయినా అనుకున్నది సాధించాలి, ఎలా అయినా గొప్పోండవ్వాలి, నా జీవితాన్ని నాకు నచ్చినట్లుగా బ్రతకాలి అని ఒక లైన్ గీసుకుని అందులోనే బ్రతుకుతూ ఉంటాడు. అంత కష్టపడి మీరు అనుకున్నది సాధించినా కానీ మీలో తెలియని ఒంటరితనం ఉంటుంది. దీనికోసమా నేను పాకులాడింది, దీనికోసమా నేను నా వాళ్ళని బంధాలని వదిలి ఇక్కడి వరకు వచ్చింది అని మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు అనిపిస్తుంది. దానికి కారణమేంటో ఎప్పుడైనా ఆలోచించారా? నోట్ల కట్టలు, ఇనుముతో తయారు చేసిన కార్లు, మట్టితో కట్టిన పెద్ద పెద్ద అంతస్తులు మన శరీరాన్ని, మనసుని సంతోషంగా ఉంచగలవు. కానీ మన ఆత్మని కాదు. ఆత్మని తృప్తిపరిచినప్పుడు ఆ మనిషి జన్మ వ్యర్థం. ఇక్కడే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి మరియు తెలుసుకోగలగాలి. అదే పరమసత్యం. సత్యమంటే జీవితంలో మీరు ఏదో ఒకటి అవ్వాలి అనుకుని వాటిని పొందడం కాదు. ఈ ప్రపంచాన్ని తన చిటికెన వేలుతో నడిపించే పరమాత్ముణ్ణి నమ్మడం. నిరంతరం ఆయన్ని భక్తితో పూజించినప్పుడే మీ ఆత్మకి శాంతి చేకూరుతుంది. మీరేంటో మీరు తెలుసుకోండి. మీరింకా బ్రతికి ఉన్నారు అంటే ఏ కార్యాన్ని నిర్వర్తించడం కోసమో అని అన్వేషించండి. కేవలం డబ్బు, ఆహారం మరియు ఐశ్వర్యం ఇవి కాదు మన జన్మకి అర్థం. ఏ రోజు అయితే మనం చేసే పనికి ఆత్మ ఎలాంటి చికాకులు లేకుండా సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుందో ఆ పనిలోనే సత్యం దాగి ఉంది. అప్పుడు మాత్రమే మీ జన్మకి ఒక అర్థం ఉంటుంది. మీకు ఇంకా తేలికగా చెప్పడానికి ఒక మొబైల్ ఫోన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటా. మనకి కనిపించే ఫోన్ అనేది మన శరీరం అనుకుంటే ఆ ఫోన్లో ఉండే సాఫ్ట్వేర్ మన మనసు అనుకుందాం. ఫోన్ అయినా దానిలో ఉన్న సాఫ్ట్వేర్ అయినా మంచిగా పనిచేయాలి అంటే బ్యాటరీ అనేది చాలా ముఖ్యం. బ్యాటరీ లైఫ్ అయిపోయినా, సరిగ్గా పనిచేయకపోయినా లక్ష రూపాయల ఫోన్ అయినా దేనికి పనిచేయదు. ఇక్కడ ఈ బ్యాటరీనే మనిషి ఆత్మ. అది సరిగ్గా లేనినాడు ఎంత సంపాదించినా, ఎన్ని బంగ్లాలు కొన్నా ఆత్మ శాంతించదు. కాబట్టి మీరు ఈ పరమసత్యాన్ని తెలుసుకుని జీవితాన్ని ముందుకు సాగించండి. శ్రీమద్భాగవతంలో రచించిన ఇంకొక గొప్ప శ్లోకం, బంధాన్ని కలుపుకోవడానికైనా వేరు చేయడానికైనా మన మనస్సే కారణం. ఇది అక్షరాల సత్యం కూడా. మీ మనసును మీరు అర్థం చేసుకోగలిగితే దానికి మించిన మిత్రుడు లేడు. అదే అర్థం చేసుకోకపోతే అంతకు మించిన శత్రువు ఇంకొకడుండడు. మీ మనసు ఎప్పుడైతే మీ నియంత్రణలో ఉంటుందో ఆ రోజు మీ జీవితం కావచ్చు, మీ బంధాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. మీ నియంత్రణలో లేనినాడు మీ జీవితం భయంతో, బాధలతో, నెక్స్ట్ లైఫ్లో ఏం చేయాలో తెలియని ఒక గందరగోళంలో పడిపోతుంది. జీవితమే అంధకారం అవుతుంది. మనకి వచ్చే సంతోషమైనా బాధైనా బయట జరిగే పరిస్థితులపైన ఆధారపడదు. అది కేవలం మీరు ఆలోచించే సామర్థ్యం మరియు మీ మనసుపైన డిపెండ్ అయి ఉంటుంది.
ఈ విషయాన్ని రెండు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు వివరిస్తాను. ఒక కంపెనీలో మీరు, మీతో పాటు మీ స్నేహితుడు కూడా పనిచేస్తున్నారు. ఇద్దరికీ ఒకేసారి ఆ కంపెనీలో జాబ్ వచ్చింది మరియు జీతం కూడా సేమ్. ఆ కంపెనీలో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం వల్ల మీరు మీ టీం లీడర్ దగ్గరకు వెళ్ళి, ఈ పని చాలా కష్టంగా ఉంది, నేను చేయలేకపోతున్నాను అని కంప్లైంట్ చేశారు. కానీ మీ ఫ్రెండ్ మాత్రం ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను ప్రతి ఒక్కటి నేర్చుకుంటాను, ప్రతి ఒక్క ఛాలెంజ్ని అవకాశంగా భావిస్తాను అని ఎలాంటి కంప్లైంట్స్ చేయకుండా వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు. ఇక్కడ మీకైనా మీ స్నేహితుడికైనా ఒకటే పని, ఒకటే జీతం, అందులో ఎలాంటి తేడా లేదు. కానీ ఆలోచనల్లో మాత్రమే ఆ తేడా కనిపిస్తుంది. మీ మనసులో ఈ వర్క్ని కష్టమని ఆలోచించకుండా నేను చేసి తీరుతాను అని అనుకుంటే మీరు చేసే పని చాలా సులువుగా అనిపిస్తుంది. లేదు నేను చెయ్యలేను అనుకుంటే ప్రతి పని భారంగానే అనిపిస్తుంది. ఇది కేవలం వర్క్ విషయంలో మాత్రమే కాదు, మీ రిలేషన్షిప్లో కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. కొన్ని బంధాలు కేవలం పరిస్థితుల వల్ల దూరం కావు, కానీ మనసులో ఉండే ఈగో వల్ల దూరం అవుతాయి. ఆ సమయంలో మీ మనసు మీ కోపాన్ని కంట్రోల్ చేయకపోతే అది ఎలాంటి బంధాన్నైనా దూరం చేస్తుంది. అలా కాకుండా మీ మనసులో క్షమించే గుణం, ప్రేమ ఉంటే ఎలాంటి సమస్యనైనా దూరం చేసి మనుషుల్ని కలుపుతుంది. ఒకటి మాత్రం నిజం, మీరు మీ మనసుని కంట్రోల్లో పెట్టుకోలేకపోతే అదే మిమ్మల్ని కంట్రోల్లో పెడుతుంది. కాబట్టి మీ మనసు చాలా భద్రం మిత్రమా. మనుషుల బంధాలు గెలవాలి, కానీ పంతాలు కాదు. భాగవతంలో చెప్పిన ఇంకొక శ్లోకం, ఏ మనిషైతే తనకి ఉన్న దానితో సంతృప్తి చెందుతాడో అతడే అందరికంటే ధనవంతుడు. నేనిప్పుడు చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకుంటే మీకు నా భావం మరియు ఆ శ్లోకం వెనుక ఉన్న సత్యం మీకు క్లియర్గా అర్థమవుతుంది. నిజమైన సంపద మీకు ఉండే బ్యాంక్ బ్యాలెన్స్లో కాదు, ఈ క్షణంలో మీకు ఏముందో దానితో తృప్తి పడటంలో ఉంటుంది. కొంతమంది ఉంటారు, ఎంత సంపాదించినా ఇంకా డబ్బు పైన ఆశ, మొహం పోదు. నేను ఒక్కడనే కాదు, నా తరతరాలు కూడా బ్రతకాలని అక్రమ మార్గాన్ని ఎంచుకుని విచ్చలవిడిగా సంపాదిస్తూ ఉంటారు. ఇంకొంతమంది, మా ఇంటి పక్కన వాడికి రెండు కార్లు ఉన్నాయి, నాకు మూడు కార్లు ఉండాలని అప్పు చేసి మరీ కొత్త కారు కొని చేతులు కాల్చుకుంటారు. ఉన్నదానితో సరిపెట్టుకోకపోగా జీవితాన్ని రిస్క్లో పెట్టే నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ముమ్మాటికి తప్పు. ఈ మధ్య అందరూ ఎక్కువగా ఆలోచిస్తున్నది ల్యాండ్ కోసం. వాళ్ళకి ఒక ఎకరం ఉంటే నేను రెండు ఎకరాలు కొనాలి, వాళ్ళకి రెండు ఉంటే నేను మూడు కొనాలి, ఏది ఏమైనా అందరికంటే నేను అన్నిట్లో ముందుండాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంది. ఇది కేవలం ఆశ కాదు, మన అంతస్తుకి స్థాయికి మించి కావాలి అనుకుంటున్న అత్యాశ. ఫర్ సపోజ్ వెంకట్ అనే పర్సన్కి దాదాపు వంద కోట్ల ఆస్తి ఉంది. ఎన్నో కార్లు, బంగళాలు మరియు భూములు ఉన్నాయి. కానీ ప్రతిరోజు పడుకునే ముందు నాకు ఇంకా డబ్బు కావాలి, ఇంకా రెండు మంచి కార్లు కొనాలి అని కోరికతో పడుకుంటాడు. అంతేకాని ఇప్పటి వరకు మనకు అనుకున్న దానికంటే ఎక్కువ ఉంది, ఉన్నదాన్ని కాపాడుకుంటే చాలు, నాకు ఇంకా ఎలాంటి అత్యాశ లేదు అని మాత్రం తలుచుకుని పడుకోడు.
అతను అందరి దృష్టిలో ధనవంతుడు, గొప్పవాడు అయి ఉండొచ్చు. కానీ భగవంతుడి దృష్టిలో మాత్రం అతను ఒక ఆశవాది, అన్నీ ఉన్నా ఏమీ లేనట్టు బ్రతికే కటిక దరిద్రుడు. అదే ఒక నిరుపేదవాడు రోజంతా కష్టపడి ఇంటికి ఒక ఐదు వందలు తీసుకొచ్చాడు. తన భార్యకి, అతడి ఇద్దరి పిల్లలకి ఆ రోజు రాత్రి మంచి ఆహారమిచ్చి వాళ్ళని చాలా సంతోషంగా చూసుకున్నాడు. ఈరోజు నాకు నా కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పని మరియు ఆహారం ఇచ్చినందుకు కృతజ్ఞతతో భక్తితో ఉంటానని దేవుణ్ణి కోరుకుని పడుకున్నాడు. ఇప్పుడు మీరే చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరు అదృష్టవంతుడు, ఎవరు దురదృష్టవంతుడు అని. సంతోషం అనేది మనకి ఎంత ఉంది అనే దానిపైన ఆధారపడదు. మనకి ఎంతవరకు ఉంది, దాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అనే దానిపైన మాత్రమే ఆధారపడుతుంది. మనం సోషల్ మీడియాలో కొంతమందిని చూస్తూ ఉంటాం. ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళడం, ట్రావెల్ చేయడం, మంచి మంచి బట్టలు కట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళు లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకే అదృష్టం లేదు అని చింతిస్తూ ఉంటాం. అంతేకాని మనకి ఏం ఉంది, మనకి ఉన్న టాలెంట్తో ఆ స్థాయికి ఎలా చేరుకోవాలి అనే ఆలోచన మాత్రం ఉండదు. వాళ్ళల్లాగా గొప్పగా బ్రతకకపోయినా దేవుడు నాకు ఉండటానికి ఇల్లు, తినడానికి సాపాటు, సంపాదన కోసం నౌకరీ నాకు ఇచ్చాడు. కాబట్టి నేను ఒకరిని చూసి నేను కూడా అలా అవ్వాలి అని అనుకోకూడదు అని మీకు ఆ ఆలోచన రావాలి అంటే మీ ఉద్దేశం మేము ఆ స్థాయికి చేరుకోలేమా అని మీకు సందేహం రావచ్చు. నేను అలా చెప్పట్లేదు. మీరందరూ మీరు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా చేరుకోవాలి. కానీ మీకు ఆ కోరిక ఒకరిని చూసి ఈర్ష్య, దురాశ వల్ల రాకూడదు. మీలో రగిలే ఆ సంకల్పం వల్ల మాత్రమే ఆ స్థాయికి చేరుకోవాలి. చివరిగా ఒక్క మాట మాత్రం మీకు చెప్తాను. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. నువ్వు అంబానీ అవ్వాలి అనుకుంటే నీ కష్టం నిన్ను అక్కడికి చేరుస్తుంది. నేను ఎందుకు పనికిరాను అనుకుంటే మీ భయం మిమ్మల్ని ఎప్పటికీ అంధకారంలోనే ఉంచుతుంది. మీకు ఉన్న కంఫర్ట్ జోన్ని వదిలి బయటకు వచ్చి విజయం సాధిస్తారో, లేదా నేను ఏమీ చెయ్యలేను, నాకు ప్రతి విషయమంటే భయం అనుకుని అక్కడే ఆగిపోతారో అది మీ నిర్ణయంలోనే ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు భయపడి వెనక్కి అడుగు వేయడం కంటే తెగించి ముందుకు వేయడమే కరెక్ట్. ఈరోజు వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. అప్లోడ్ చేసిన వెంటనే మా వీడియోస్ మీ వరకు రీచ్ అవ్వాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ మిమ్మల్ని ఉత్తేజపరిచే వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు.